ఒక రోడ్లో వెళ్తున్నప్పుడు ఒక హైవేలో ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అతడు హిందువా ముస్లిమా క్రైస్తవుడా అని చూడకుండా 108కి మనం ఫోన్ చేస్తాం. అక్కడ వారు వచ్చేసి అతన్ని తీసుకెళ్లి దగ్గరలో ఉన్నటువంటి సమీప హాస్పిటల్ అతన్ని చేర్పించడం జరుగుతుంది. అతడు ఆ యాక్సిడెంట్ కారణంగా తీవ్రమైనటువంటి రక్తస్రావం జరిగి రక్తం పోయినప్పుడు డాక్టర్ గారు ఏమంటారంటే, ఇతన్ని రక్తం ఎక్కించండి, ఇతనికి రక్తం కావాలి అంటారు. అది ఓ పాజిటివా లేక బి పాజిటివా, ఏ రక్తం గ్రూప్ అయితే ఉంటుందో ఆ గ్రూప్ కావాలి అంటారు. కానీ ఇతడు హిందూ కాబట్టి హిందూ రక్తాన్ని ఎక్కించండి, ఇతడు క్రైస్తవుడు కాబట్టి క్రైస్తవుని రక్తం అవసరము, ఇతడు ముస్లిం కాబట్టి ముస్లిం రక్తమే ఇతని శరీరం అంగీకరిస్తుంది, లేదంటే తిప్పి కొడుతుందని ఏ డాక్టర్ గారైనా అంటారా సోదరులారా? ఎవరు కూడా చెప్పరనమాట. కాబట్టి దేవుడు మనందరినీ కూడా ఒకే శరీర నిర్మాణంతో పుట్టించాడు. హిందువులకైనా ముస్లింలకైనా క్రైస్తవులకైనా రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఈ విధంగా మన ఫిజికల్ స్ట్రక్చర్, భౌతిక దేహం ఒకే విధంగా దేవుడు పెట్టాడు. అందుకే మనందరికీ ఒకే భూమి, ఒకే ఆకాశం, ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, పీల్చే గాలి కూడా ఒకటే, మన శరీర నిర్మాణాలు కూడా ఒకే విధంగా ఉన్నాయి. లేదండి, ముస్లింలు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదిలేస్తారు అని ఎక్కడన్నా మనం విన్నామా? లేదు సోదరులారా. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దైవం మనందరినీ కూడా ఒకే విధంగా పుట్టించాడు. మనమంతా కూడా ఒకే ప్రకృతి ఒడిలో సేదా తీరుతున్నామంటే మనందరి సృష్టికర్త ఒక్కడే, మనమంతా ఒక్కటే అని చాలా స్పష్టంగా ఈ విషయం మనకు అర్థమవుతుంది.
سبحان الله، الحمد لله، لا إله إلا الله.